సర్వసాధారణంగా ఒక వ్యక్తి ఆ జీవిస్తున్నటువంటి జీవిత విధానాన్ని బట్టి ఎదుటి వ్యక్తికి చెప్పగలిగే విధంగా ఉండాలి. ఉదాహరణకి హిజ్కియా అనేటువంటి రాజు ఆ దినములలో మరణకరమైనటువంటి వ్యాధి గుండా వెళ్ళవలసి వచ్చినప్పుడు, అతను మరణించబోతున్నాడు అని ఆ వ్యక్తికి తెలియపరచబడిన తెలియపరచబడినప్పుడు ఆ వ్యక్తి ఎంతో కుమిలిపోయాడు, ఎంతో బాధకు గురయ్యాడు. కాబట్టే ఆ వ్యక్తి జీవించినటువంటి జీవిత విధానాన్ని దేవుడికి తెలియపరుస్తున్నాడు. సాధారణంగా ఒక వ్యక్తికి చెప్పాలన్నా, దేవుడి దగ్గర ఒప్పుకోవాలన్నా ఆ వ్యక్తి జీవించేటువంటి జీవిత విధానం మంచిదై ఉండాలి. ఉదాహరణకు రెండు చూద్దాం. బైబిల్ గ్రంథంలో రెండవ రాజులు ఇరవయవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. Page number three twenty seven, మూడు వందల ఇరవై ఏడవ పేజ్ నెంబర్, రైట్. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా, ఏ రోగం ఇది?